ట్రంప్ గనక ప్రెసిడెంట్ అయితే అమెరికాలో విదేశీ విద్యార్థులు చదువుకోవడం ఇబ్బంది అవుతుందా? వాస్తవానికి కాదు. ఎందుకంటే America is the biggest beneficiary of transnational trade in higher education. ఇప్పుడు మన దేశాల నుంచి వెళ్ళి విదేశీ విద్యార్థులు అక్కడ చదువుకుంటుంటే అమెరికన్ యూనివర్సిటీస్కు బోలెడంత ఫీజు రూపంలో వస్తుంది, అమెరికన్ ఎకానమీకి లివింగ్ ఎక్స్పెన్సెస్ రూపంలో వస్తుంది. మన విద్యార్థులు చీప్ లేబర్ కూడా పెట్రోల్ బంకుల్లో, రెస్టారెంట్లో చీప్ లేబర్గా కూడా మన బిడ్డలు. అందువల్ల అమెరికన్ ఎకానమీకి లాభం. అందువల్ల ట్రంప్ కూడా అమెరికాలో ఉన్న ఫారిన్ స్టూడెంట్స్ పైన క్రాక్ డౌన్ చేస్తాడని అనుకోను. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్నికల సమయంలో ఇమ్మిగ్రేషన్ పైన, ముఖ్యంగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా అమెరికాలో ఉంటున్న వారిపైన చాలా తీవ్రంగా స్పందించాడు. వాళ్ళందరినీ తిరిగి పంపిస్తా, మాస్ డిపోర్టేషన్ అని కూడా అన్నాడు. అమెరికాలో 1,10,00,000, 11 మిలియన్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉంటారని అంచనా.